అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అన్ నూర్ ఏడవ వివరణ ఒకటవ రుకు. లేదా సంతానపు వంశం గురించి అసంబద్ధంగా నిరాకరించినందువల్ల భార్యకు కలిగే సమస్యల నుండి ఆమెను రక్షించాలని ఖురాన్ అభిలషిస్తోంది. ఈ అవసరం కేవలం సాక్ష్యానికి అర్హులైన స్వేచ్ఛాయుత ముస్లింలకు మాత్రమే ప్రత్యేకం కాదు. ఖురాన్ ప్రయోగించిన భాషలోనూ దీన్ని వీరి వరకే పరిమితం చేసే ఏ సంకేతం కానరావడం లేదు. పోతే లిఆన్ ప్రమాణాలను ఖురాన్ సాక్ష్యాలుగా పరిగణిస్తుంది కనుక సాక్ష్యానికి సంబంధించిన నిబంధనలు ఇక్కడ వర్తిస్తాయి అన్న వాదనను బట్టి చూస్తే న్యాయబద్ధులైన సాక్ష్యానికి అర్హులైన భర్తలు ప్రమాణాలు చేయాలి. మరి స్త్రీ ప్రమాణం చేయటానికి సిద్ధం కాకపోతే స్త్రీకి రాళ్లతో కొట్టే శిక్ష విధించాలి. ఎందుకంటే ఆమె దుర్వర్తనకు నిరూపణ స్థాపితమైపోయింది. కానీ విచిత్రమైన కానీ చాలా విచిత్రమైన విషయం ఏమిటంటే ఇటువంటి సందర్భంలో హన్ఫీ ఫిఖావేత్తలు రాళ్లతో కొట్టే శిక్షను విధించరు. దీన్ని బట్టి వారు కూడా లిఆన్ ప్రమాణాలకు సరిగ్గా పూర్తిగా సాక్ష్యాల స్థాయినివ్వరని స్పష్టమవుతుంది. నిజానికి ఖురాన్ కూడా ఈ ప్రమాణాలకు సాక్ష్యం అనే పే పదాన్ని పేర్కొన్నప్పటికీ సాక్ష్యంగా పరిగణించదు. అలా అయినట్లయితే స్త్రీని నాలుగుకు బదులు ఎనిమిది ప్రమాణాలు చేయమని ఆదేశించేది. ఐదు లిఆన్ అనేది కేవలం సంకేతంగా ఉపమానం రూపంలో లేదా అనుమానం అంశం అశంకల వల్ల తప్పనిసరిగా వర్తించదు. కేవలం భర్త స్పష్టంగా వ్యభిచార ఆరోపణ మోపిన పక్షంలో లేదా స్పష్టంగా పిల్లవానిని తన పిల్లవానిగా ఆమోదించడానికి అంగీకరించని పక్షంలోనే వర్తిస్తుంది. ఇమాం మాలిక్, లైస్ బిన్ సఅద్ దీని మీద మరో నిబంధన కూడా పెంచుతారు. దాని ప్రకారం భర్త ప్రమాణం చేసేటప్పుడు తాను తన కళ్లతో తన భార్య వ్యభిచారానికి పాల్పడినట్లు చూశానని చెప్పాలి. కానీ ఈ నిబంధన నిరాధారమైంది. దీనికి మూలం ఖురాన్లోనూ లేదు, హదీసులోనూ లేదు. ఆరు నింద మోపిన తర్వాత భర్త ప్రమాణం చేయడానికి వెనుకాడితే ఇమాం అబూ హనీఫా ఆయన సహచరుల ప్రకారం అతన్ని ఖైదు చేసివేయాలి. అతను లిఆన్ చేయడానికి లేదా తన నింద అబద్ధం అని ఒప్పుకోవడానికి అంగీకరించినంత వరకు వదిలిపెట్టరాదు. అబద్ధమని అంగీకరిస్తే అతనికి హజఫ్ శిక్ష విధించాలి. దీనికి భిన్నంగా ఇమాం మాలిక్, షాఫీ, హసన్ బిన్ సాలెహా, లైస్ బిన్ సఆద్ అభిప్రాయంలో లిఆన్కు వెనుకాడటం అంటే తాను చెప్పేది అబద్ధం అని ఒప్పుకోవడమే. అందువల్ల హజఫ్ శిక్ష విధించడం తప్పనిసరి.
ఏడు. భర్త ప్రమాణం చేసిన తర్వాత స్త్రీ లిఆన్కు వెనుకాడినట్లయితే హన్ఫీ ధర్మశాస్త్రవేత్తల ప్రకారం ఆమెను ఖైదు చేసివేయాలి. ఆమె లిఆన్కు ఒప్పుకోనంత వరకు లేదా వ్యభిచారాన్ని అంగీకరించనంత వరకు వదిలిపెట్టరాదు. మరోవైపు పైన పేర్కొన్న ధర్మవేత్తల ప్రకారం ఇటువంటి పరిస్థితిలో ఆమెకు రాళ్లతో కొట్టే శిక్ష విధించాలి. వారి వాదనకు ఆధారం ఖురాన్ ఆదేశం. ఆ ఆదేశంలో స్త్రీని శిక్ష నుండి తప్పించేది కేవలం ఆమె కూడా ప్రమాణాలు చేయడమే. ఇక ఆమె ప్రమాణం చెయ్యలేదు కనుక తప్పనిసరిగా ఆమె శిక్షకు అర్హురాలు అవుతుంది. కానీ ఈ వాదన బలహీనమైంది. ఎందుకంటే ఖురాన్ ఇక్కడ కేవలం శిక్షను ప్రస్తావిస్తుంది, అది ఎలాంటి శిక్షో విశదపరచదు. శిక్ష అంటే వ్యభిచారానికి శిక్షే అన్నట్లయితే వ్యభిచారానికి శిక్ష విధించాలంటే ఖురాన్ స్పష్టంగా నలుగురు సాక్షుల నిబంధన పెట్టింది. ఈ నిబంధనను కేవలం ఒక్క వ్యక్తి చేస్తే నాలుగు ప్రమాణాలు నెరవేర్చజాలవు. భర్త చేసే ప్రమాణాలు అతన్ని హజబ్ శిక్ష నుండి తప్పించడానికి, స్త్రీకి లిఆన్ ఆదేశాలు వర్తింప వర్తింపజేయడానికి సరిపోతాయి. కానీ దానివల్ల స్త్రీపైన వ్యభిచార ఆరోపణ రుజువయ్యేందుకు అవి సరిపోవు. స్త్రీ ప్రమాణాలు చేసేందుకు నిరాకరించడం అనుమానాన్ని బలమైన అనుమానాన్ని సృష్టిస్తుంది. కానీ అనుమానాల ఆధారంగా హద్ శిక్షలు విధింపబడజాలవు. ఈ శిక్ష విధించడాన్ని పురుషుని హజఫ్ శిక్షకు సమానమని ఊహించరాదు. అతని హజఫ్ రుజువైనందువల్లనే అతన్ని లిఆన్ కోసం నిర్బంధించడం జరిగింది. కానీ దీనికి భిన్నంగా స్త్రీ మీద వ్యభిచార నేరం రుజువు కాలేదు. దానికి ఆమె స్వయంగానైనా అంగీకరించాలి, లేదా నలుగురు ప్రత్యక్ష సాక్షులైనా కావాలి. లేకపోతే అది రుజువు కాదు. ఎనిమిది. లిఆన్ సమయంలో స్త్రీ గర్భం దాల్చి ఉన్నట్లయితే ఇమాం అహ్మద్ దృష్టిలో స్వయంగా లిఆన్ వల్లనే తేలిపోతుంది, పురుషుడు ఈ గర్భానికి బాధ్యుడు కాడని, శిశువు అతనిదిగా పరిగణించబడదని. పురుషుడు ఆ గర్భాన్ని స్వీకరించడానికి నిరాకరించినా నిరాకరించకపోయినా సరే. ఇమాం షాఫీ ప్రకారం పురుషుని వ్యభిచార నింద మోపడం, గర్భాన్ని కాదనడం కాదనడం రెండూ ఒకటి కావు. అందువల్ల పురుషుడు గర్భం బాధ్యతలను స్వీకరించడానికి స్పష్టంగా నిరాకరించనంత వరకు అతను వ్యభిచార నింద మోపినా గర్భం అతనికే చెందుతుంది. ఎందుకంటే స్త్రీ వ్యభిచరించినంత మాత్రాన ఆ గర్భం కూడా వ్యభిచారం వల్ల కలిగినదే కావడం తప్పనిసరి కాదు. తొమ్మిది. ఇమాం మాలిక్, ఇమాం షాఫీ, ఇమాం అహ్మద్ గర్భం ఉండగానే పురుషునికి గర్భాన్ని తిరస్కరించే హక్కునిస్తారు. ఈ కారణంగా లిఆన్ ధర్మసమ్మతమని అంటారు. కానీ ఇమాం అబూ హనీఫా ప్రకారం పురుషుడి నిందకు కారణం వ్యభిచారం కాకపోయినట్లయితే కేవలం స్త్రీ గర్భం దాల్చిన పరిస్థితులను బట్టి అతని అభిప్రాయంలో ఆ గర్భం తనది కాదన్న కారణంగా అతను నింద మోపినట్లయితే ఇటువంటి పరిస్థితుల్లో లిఆన్ని ప్రసవం జరిగే వరకు వాయిదా వేయాలి.
ఎందుకంటే అనేక సందర్భాలలో ఏదైనా వ్యాధి వల్ల గర్భం దాల్చిన అనుమానం కలుగుతుంది. నిజానికి అది గర్భమై ఉండదు. పది. తండ్రి కొడుకు తన వంశానికి చెందిన వాడు కాడని తిరస్కరిస్తే లిఆన్ తప్పనిసరి అనే విషయంలో ఏకాభిప్రాయం ఉంది. ఇంకా మరో విషయంలోనూ ఏకాభిప్రాయం ఉంది. ఒకసారి పిల్లవాణ్ణి స్వీకరించిన తర్వాత ఈ స్వీకారం స్పష్టమైన పదాలలో జరిగిన లేదా స్వీకారాన్ని సూచించే ఆధారం కాగల చేష్టలు చేసిన, ఉదాహరణకు శిశు జననానికి అభినందనలు స్వీకరించడం, శిశువు పట్ల పితృవాత్సల్యాన్ని చూపడం, అతని పెంపకం పట్ల శ్రద్ధ చూపడం, ఇక శిశువు వంశావళిని కాదనే హక్కు తండ్రికి మిగులదు. ఒకవేళ తిరస్కరిస్తే హజబ్ శిక్షకు అర్హుడవుతాడు. అయితే తండ్రికి వంశావళి నిరాకరించే హక్కు ఎప్పటి వరకు ఉంటుందన్న విషయంలో భేదాభిప్రాయం ఉంది. ఇమాం మాలిక్ దృష్టిలో భర్త భార్య గర్భం దాల్చిన కాలంలో ఇంట ఉన్నట్లయితే గర్భకాలం నుండి ప్రసవకాలం వరకు అతనికి నిరాకరించే అవకాశం ఉంది. ఆ తర్వాత నిరాకరించే హక్కు కోల్పోతాడు. అయితే ఒకవేళ అతను ఆ కాలంలో ఇంట లేకపోతే, అతను లేనప్పుడే ప్రసవం జరిగినట్లయితే అతనికి తెలిసిన సమయాన కూడా అతడు నిరాకరించగలడు. ఇమాం అబూ హనీఫా దృష్టిలో ప్రసవం తర్వాత ఒకటి రెండు రోజుల్లో అతను తిరస్కరిస్తే లిఆన్ చేసి ఆ శిశువు బాధ్యత నుండి విముక్తుడవుతాడు. కానీ ఒక రెండు ఏళ్ల తర్వాత తిరస్కరిస్తే లిఆన్ చేయగలడు, కానీ అతను పిల్లవాని బాధ్యత నుండి విముక్తుడు కాలేడు. ఇమాం అబూ యూసుఫ్ దృష్టిలో జననం తర్వాత లేదా జననం గురించి సమాచారం తెలిసిన తర్వాత నలభై రోజుల లోపల తండ్రికి శిశువు వంశావళిని తిరస్కరించే హక్కు ఉంది. ఆ తర్వాత హక్కు కోల్పోతాడు. కానీ ఈ నలభై రోజుల నియమం అర్ధరహితం. సరైన విషయం ఇమాం అబూ హనీఫా తెలిపినదే. అంటే పుట్టుక తర్వాత లేదా దాని సమాచారం అందిన తర్వాత ఒకటి రెండు రోజుల్లో వంశావళిని నిరాకరించే అవకాశం ఉంటుంది. అయితే సమంజసమైన అవరోధంగా పరిగణించగా పరిగణించబడగలిగే అవరోధం ఏదైనా ఏర్పడితే అది వేరే విషయం. పదకొండు. భర్త తలాఖ్ ఇచ్చిన తర్వాత విడాకులు పొందిన భార్య పైన నింద మోపినట్లయితే ఇమాం అబూ హనీఫా దృష్టిలో లిఆన్కు తావులేదు. అతని మీద హజఫ్ కేసు పెట్టవలసి ఉంటుంది. ఎందుకంటే లియాన్ భార్యాభర్తలకే వర్తిస్తుంది. విడాకులు పొందిన స్త్రీ అతనికి భార్య కాదు. అయితే తలాఖ్ రజయి అయినట్లయితే అతడు తిరిగి స్వీకరించే కాలం లోపల అతను నింద మోపితే అప్పుడు అది చెల్లుతుంది. కానీ ఇమాం మాలిక్ ప్రకారం గర్భం లేదా పిల్లవాని వంశావళిని స్వీకరించే లేదా స్వీకరించకపోయే సమస్య మధ్యన లేకపోతేనే ఏదైనా హజఫ్ కేసు వర్తిస్తుంది. అలా కాకపోతే పురుషునికి తలాఖ్ బాయిన తర్వాత కూడా లిఆన్ చేసే హక్కు ఉంది. ఎందుకంటే ఇలా చేసి అతను స్త్రీని అప్రతిష్ట పాలు చేసేందుకు కాక తన సంతానం కాదని తాను భావించే శిశువు బాధ్యత నుండి తప్పించుకునేందుకు లిఆన్ చేస్తున్నాడు.
ఇమాం షాఫీ అభిప్రాయం కూడా దాదాపు ఇదే. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అన్ నూర్ ఏడవ వివరణ ఒకటవ రుకు. లేదా సంతానపు వంశం గురించి అసంబద్ధంగా నిరాకరించి.